హాయ్ ఫ్రెండ్స్, ఈ శ్రావణ శుక్రవారాలు వచ్చేసినాయి ఫ్రెండ్స్. కుదిరిన వాళ్ళకి స్వీట్ సేమియాతో చిక్కబడకుండా పాలతో కాసుకుందాము రండి. చూడండి, సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. ఒక్కొక్కరు కుదిరిద్ది, కుదరకపోద్ది. చేసేద్దాం రండి, సింపుల్గా చేసేసుకుందాం. మాది చిన్న వంటగది చూడండి, దాంట్లోనే చేస్తున్నాను. అందుకని ఐటమ్స్ కనబడుతూ ఉంటాయి. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఒక కప్పు సేమియా, ఒక కప్పు బెల్లం, కొంచెం వెలుతుగా ఎండు కొబ్బరి, కిస్మిస్, జీడిపప్పు, యాలకులు, నెయ్యి, పాలకోవా. చూడండి, దాన్ని తయారు చేసుకుందాం రండి. ఒక పక్క పాలు కాగుతుందండి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ఆ నేతిలో వేపుకుందాం. ఎంతోసేపు పట్టదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి వేపుతున్నాను చూడండి. అవి వేగుతుండగానే దాంట్లోనే జీడిపప్పు వేసేస్తున్నాను చూడండి. కొంచెం వేగింది, అవి వేసేసుకుంటున్నాం అనమాట. జీ కిస్మిస్ కూడా వేసుకుంటున్నాం. వేగినాక తీస్తున్నాను చూడండి. తొందరగా అయిపోద్దండి, దేవుడికి నైవేద్యం పెట్టుకోవచ్చు. ఎందుకంటే చిక్కబడకుండా కావాలి కాబట్టి మనం చేసుకుంటున్నాం. అదే నెయ్యిలో సేమియా, కప్పు సేమియా వేపుకుంటున్నామండి. మన క్వాలిటీ మన ఇంట్లో జన మనకు ఎంత కావాలో అంత చేసుకోవచ్చు. నేను ఇద్దరు మనుషులకి చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక ఏగిని తీసేస్తాను, పక్కన పెట్టుకుందామండి. ఒక గ్లాస్ నీళ్ళు, చిన్న గ్లాస్ నీళ్ళు పోసుకుంటున్నాను. అంటే మన క్వాలిటీని బట్టండి. పావుసరి గ్లాస్ నీళ్ళు పోసుకున్నాను. కావాల్సిన వాళ్ళు ఇంకా పలసగా తినే వాళ్ళు అనుకునే వాళ్ళు ఇంకొంచెం నీళ్ళు పోసుకోవచ్చు. నీళ్ళు తెరిలినాక ఈ వేపిన సేమియా కూడా వేసుకుంటే ఉడుకుతూ ఉంటుందండి. ఉడుకుతా ఎక్కువ టైము కాకుండా తొందరగా అయిపోద్ది అనమాట. చూసారా, ఉడికిపోయింది. ఇప్పుడు అదే దగ్గర అయిపోయినాక బెల్లం వేసుకుంటున్నాం. బెల్లం కూడా అయిపోయిందండి. ఇప్పుడు పంచదార చాలా కొంచెం ఒక టేస్ట్ కోసం రెండు స్పూన్లు పంచదార కూడా వేసాను. చల్ల ఇప్పుడు చల్లారినాక వేసుకోవాలండి పాలు. చల్లారినాక వేసేసుకోవాలి. నేను పొయ్యి కట్టేసిన ఆ వేడికి ఉడుకుతుంది. పొయ్యి వేడిగా ఉంది కదా, కట్టేసామండి. యాలకులు, జీడిపప్పు, కిస్మిస్ కాసిన పక్కన పెట్టుకుని వేసేసుకున్నాం. అయిపోయిందండి, అంతే సింపుల్. దాంట్లోనే పాలకోవా అండి. ఇప్పుడు అందరూ వేస్తున్నారు కదా చూడండి.
అంటే నేను దాని క్వాలిటీకి తగ్గట్టు కొంచెం వేసాను. చూసారా, రెండు గంటలైనా సరే ఎలా పలసగా ఉందో. చల్లారిపోయిందండి. చల్లారినా కూడా నీళ్ళగా ఉంటుంది, అంటే మీరు చిక్కబడకుండా ఉంటుంది. అంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. సింపుల్గా దేవుడి దగ్గర ప్రసాదం పెట్టుకోవడానికి బ్రహ్మాండంగా ఉంటుందండి ఇది. ఎవరికి నీటైనా కూడా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. Thank you.